Hello hello friends, I am here back for you. ఈరోజు యథాతథంగా ఒక మంచి మాట చెప్పుకుందాం. ఒక మహాత్ముల యొక్క రచనల్లో నుంచి తీసి చెప్పుకుందాం. అదేమిటంటే, హెన్రీ డేవిడ్ థోరు అనేటువంటి ఒక అమెరికన్ ఫిలాసఫర్ చెప్పినటువంటి మాట, simplify your life, don't waste the years struggling for things that are unimportant. మళ్ళోసారి, simplify your life, don't waste the years struggling for things that are unimportant. దేని భావం చెప్పుకుందాం. ఏమిటంటే, లైఫ్ సాధ్యమైనంతగా సింప్లిఫై చేయండి. Don't waste years. మనం అనేకమైనటువంటి సంవత్సరాలు వేస్ట్ చేయకండి. దేంట్లో వేస్ట్ చేయొద్దు అంటున్నాడు ఆయన చూడండి, struggling for things that are unimportant. ఏదైతే జీవితానికి అన్ఇంపార్టెంటో, అంత అవసరం కాదో వాటి కోసం మనిషి ఎక్కువగా తపన పడుతుంటాడు, కష్టపడుతుంటాడు, వేస్ట్ చేస్తుంటాడు సంవత్సరాలు సంవత్సరాలు. అది పెద్ద జీవితానికి ఏం అవసరం కాదు. తర్వాత తెలుసుకుంటాడు, ఓ దీనికోసం మనం ఎంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డామంటే దీనికోసం అని చెప్పేసి అనుకుంటాడు. చాలా వాటికి మరి అలా ఒక రకమైనటువంటి ఆలోచన లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి ఓ దాని కొరకు మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. అది అది ఏ విషయమైనా కావచ్చు, రకరకాల విషయాలు. ఎవరికి వాళ్ళే చూసుకోండి, వాళ్ళ జీవితంలో ఏవో ఒకటి అలాంటి తప్పనిసరిగా ఉంటాయి. కొన్ని విషయాల కోసం ఎన్నో సంవత్సరాలు తప్పించి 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 ఇచ్చేస్తుంటారు. తీరా వస్తే అవి సంపాదించిన తర్వాత, అరే దీనికోసమే మనం ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసింది మన కాలాన్ని, ఇంకా ఎన్నో మంచి పనులు చేసేవాళ్ళమే ఈ టైంలో అని చెప్పి అనుకుంటాం. రియలైజ్ అవుతాం అప్పుడు, అప్పుడు టైం అయిపోతుంది. కాబట్టి అందుకనే డేవిడ్ హెన్రీ థోరు గారు అంటారు ఈయన అదే మాట అన్నమాట. మనిషికి ఏదైతే అనవసరమో దాని గురించి మీరు సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ చేయకండి, సింపుల్గా చేయండి. సాధ్యమైనంత సింపుల్గా మనిషి కంఫర్ట్గా ఎంత సింపుల్గా జీవించగలడో అంత సింపుల్గా ఉంటే చాలు కదా అని చెప్పి ఆయన అంటాడనమాట. హెన్రీ డేవిడ్ థోరు గురించి చాలామందికి తెలిసి ఉంటుంది. ఈయన ఒక అమెరికన్ ఫిలాసఫరు, రైటర్ కూడా. ఈయన ఒక ప్రయోగం కూడా చేశాడండి తన జీవితంలో. ఒక మనిషి ఎవరి సహాయం లేకుండా జీవించ జీవించగలడా, ఎలా జీవించగలడు చూద్దామని చెప్పి నేను ఒక అడవిలోకి వెళ్ళిపోయి ఆయనంతటా ఆయనే ఒక చిన్న గుడిసేసుకుని ఎవరి సహాయం లేకుండా కొన్ని సంవత్సరాలు ఉన్నాడండి ఆయన.
ఉండేసి అదంతా కూడా ఒక బుక్ రాశాడు అనమాట. ఎవ్వరి సహాయం లేకుండా ఎలా నేను ఉన్నాను, ఎలా నేను గడిపాను అరణ్యంలో అనేది మొత్తం కూడా రాశాడు అదంతా కూడా. అది the Walden అనేటువంటి ఒక పుస్తకంలో రాశాడు అదంతా కూడా. వీలైతే చదవండి. Okay, this is what I have said for you. Thank you and let's meet something new tomorrow. మీకు ఇది నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. Thank you.